క్యాన్లో పెట్టింది సార్. ఇంజక్షన్ ట్రై చేసి.
నేను అక్కడే నైట్ డ్యూటీ అక్కడే ఉంది సార్. 5 గంటలకు అబ్బాయి లేచి నా దగ్గరకు
In the morning 12-year-old పిల్లాడు. సో మరి రిక్వెస్ట్ ఏంటంటే, సిమిలర్ ఎపిసోడ్ ఒక 2 వీక్స్ బ్యాక్ దొరికింది అక్కడ. సో మరి రిక్వెస్ట్ ఏంటంటే, డీటెయిల్ పోస్ట్ మార్టం చేసి need to find out establish the cause. Detail post I mean, whether it was toxin related లేకపోతే, we are suspecting snake bite, but though there no marks on superficial marks ఏం లేవు, but we need to establish diagnosis.
తరలించడం జరిగింది. ఇదే విధంగా 10 రోజుల క్రితం కూడా ఇదే పెద్దాపూర్ స్కూల్లో ఒక విద్యార్థి చనిపోవడం జరిగింది. ఇద్దరు విద్యార్థుల్ని బాగా సీరియస్గా వెంటిలేటర్ మీద నిమ్స్లో అడ్మిట్ చేసి తర్వాత వాళ్ళు రికవర్ అవడం జరిగింది. ఇప్పటికీ ఈ విద్యార్థికి ఏం జరిగిందన్న నిర్ధారణ కాలేదు. కానీ ఒక డాక్టర్గా నేను ఏం చెప్పగలుగుతానంటే, ఆ అబ్బాయి టిపికల్గా పాము కాటుకు గురైనట్టు తెలుస్తా ఉంది మనకు. ఆయన ఆ సిమ్టమ్స్ ఏవైతే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు చెప్పిన సిమ్టమ్స్ ప్రకారం ఆ అబ్బాయి పాము కాటుకు గురైనట్టు తెలుస్తా ఉంది. ఇంకో అబ్బాయి కూడా అందుకొరకే ఏం చేసినామంటే, ఆ అబ్బాయికి మధ్యలోనే ఆర్మూర్లో ఆపించి ఆ అబ్బాయికి స్నేక్ పాయిజన్ ఇంజక్షన్లు ఇప్పించి ఆ అబ్బాయిని నిజామాబాద్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ అబ్బాయి కోలుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాము. 2 వారాల లోపలే ఇదే స్కూల్లో ఇప్పటికీ 5గురు పిల్లలు సీరియస్ అవడం జరిగింది. దాంట్లో ఇద్దరు చనిపోవడం జరిగింది ఇప్పటికీ. అయినా కూడా ఎక్కడి నుంచి రెస్పాన్స్ రావట్లేదు. బాధాకరం ఏంటంటే, పొద్దున ఈ విషయం తెలిసిన వెంటనే ఆ స్కూల్ పోవడం జరిగింది. పెద్దాపూర్ గురుకుల స్కూల్ పోతే అన్నిటికంటే బాధాకరం ఏంటంటే, అక్కడ ఉన్న స్టాఫ్, అక్కడ ఉన్న టీచర్లకి, అక్కడ ఉన్న స్టాఫ్ అందరికి కూడా ఎవరికి కూడా పిల్లలకి ఏం జరిగిందన్న అవగాహన కూడా లేదు. కనీసం వాళ్ళని అడుగుతుంటే ప్రశ్నలు మాకు తెలియదు సార్ అనే పద్ధతిలో ప్రవర్తిస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఆఖరికి ఆ పిల్లలకి ఏం జరిగిందని తెలుసుకోవడానికి ఆ పక్కనున్న పడుకున్న చిన్న పిల్లల్ని అడగాల్సిన పరిస్థితి వచ్చింది తప్ప ఆ స్టాఫ్కి మాత్రం ఎవరికి కూడా ఏం జరిగిందో తెలియదు. ఇదే పద్ధతి 10 ఏళ్ల క్రితం, 10 రోజుల క్రితం కూడా జరిగింది. అయినా కూడా ఇంత నిర్లక్ష్యంతో స్టాఫ్ వ్యవహరిస్తూ ఉన్నారు అంటే ఆలోచన చేయాల్సిన విషయం ఇది. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, దీని మీద ఇమ్మీడియట్గా ఎంక్వైరీ ఆర్డర్ చేయండి. రోజు జరుగుతున్నవి ఇవి. రోజు ఫుడ్ పాయిజనింగ్ అంటా ఉన్నారు గురుకుల స్కూల్లో, ఎలుకల కాట్లు అంటున్నారు గురుకుల స్కూల్లో, కుక్క కాట్లు అంటున్నారు గురుకుల స్కూల్లో. ఇప్పుడు మనం 10 రోజుల క్రితమే పాము కాటు చూసినాము. మళ్ళీ 10 రోజుల తర్వాత ఇవాళ కూడా ఒక పాము కాటు చూసినాము. తప్పకుండా అంటే ఇంకా నిర్ధారణ కాలేదు, కానీ వాళ్ళు చెప్పిన సిమ్టమ్స్ ప్రకారం 100కు 100% అది పాము కాటే. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ఆ స్టాఫ్ మీద యాక్షన్ తీసుకోండి, ఎంక్వైరీ ఆర్డర్ చేయండి. ఈ నిర్లక్ష్యం మంచిది కాదు. మన పిల్లలు ఎంత బాధాకరం అంటే 6వ తరగతి పిల్లాడు, ఇప్పుడు చనిపోయిన పిల్లాడు తండ్రి దుబాయ్లో కష్టపడుతూ ఆ అబ్బాయి పాపం ఇక్కడ రెసిడెన్షియల్ స్కూల్లో వేసాడు, మన సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో. ఆ అబ్బాయి వాళ్ళు చనిపోయినాడు. ఎంత బాధాకరం. ఆ తల్లిదండ్రులను కూడా మొన్న చనిపోయిన అబ్బాయి కూడా మా మెట్పల్లి గ్రామస్తుడే అబ్బాయి. ఆ అబ్బాయి కూడా ఏకైక కొడుకు పాపం. తండ్రి కష్టపడి కష్టపడి కూలీ పని చేసుకున్న తండ్రి, ఆ వాళ్ళని కూడా ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈ కుటుంబాన్ని కూడా దయచేసి ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ, అన్నిటికంటే ముఖ్యంగా ఇద్దరు పిల్లలు 10 రోజుల లోపల చనిపోయినారంటే ఇమ్మీడియట్గా దయచేసి మనం అందరం కూడా మీ మీద ఎవరి మీద ఏలు పెట్టి చూపెట్టడం కాదు ఇది నేను చెప్పేది. దయచేసి ప్రభుత్వంగా మన అందరి బాధ్యతగా ప్రభుత్వం కూడా ముందరకు వచ్చి దీని మీద సీరియస్గా ఎంక్వైరీ ఆర్డర్ చేసి దీనిపైన ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఈ విషయంలో ముఖ్యంగా ఈ రెండు కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.